Rayalaseema Saaguneeti Sadhana Samithi నిర్వహిస్తున్న సిద్దేశ్వరం అలుగు 9వ వార్షికోత్సవ సందర్భంగా భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి మీకు అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా మేము రాయలసీమ యొక్క పరిస్థితిని ఇంటింటి ప్రచారం చేసుకుంటూ ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం అని చెప్పి ఒక స్టిక్కర్ను రిలీజ్ చేశాము. ఈ స్టిక్కరే మేము ఈ ఉద్యమం చేయాల్సిన ఆవశ్యకతను మీకు వివరిస్తుంది. ఆ వివరించే క్రమంలో ఇక్కడ ఈ స్టిక్కర్ను మీకు ప్రదర్శిస్తున్నాం. ముందుగా ఈ స్టిక్కర్లో శ్రీశైలం ప్రాజెక్టును చూసుకుంటే ప్రతి సంవత్సరం కృష్ణా జలాలు బ్రహ్మాండంగా ప్రవహిస్తూ ఉన్నాయి. ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టులో
90 లక్షల ఎకరాల ఆయకట్టుకు సరిపడే కృష్ణా జలాలను సముద్రంలో పారబోసిన సందర్భంలో కూడా
రాయలసీమలో పొలాలన్నీ కూడా బీడుభూములుగా ఉన్నాయి, ఎండిపోతూ ఉన్నాయి, లేదా వలసలు పోతున్నారు. దీనికి ప్రధానమైన కారణం రెండు: ఈ ప్రాంతంలో ఉన్న రిజర్వాయర్లు సక్రమంగా మెయింటైన్ చేయకపోవడం, కాలువలు పంట కాలువలు సక్రమంగా చేయకపోవడం. ఉదాహరణకు ఇక్కడ ఒక అలుగునూరు రిజర్వాయర్ని ఇచ్చాం, తెగిపోయి 9 సంవత్సరాలైనా దాన్ని పట్టించుకోలేదు. ఇదే విధమైన పరిస్థితి అనేక రిజర్వాయర్లకు ఉంది. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టని వైనం మనం ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగానే శ్రీశైలం ప్రాజెక్టు యొక్క విధి విధానాలను సక్రమంగా అమలు చేయకపోవడం వల్ల కూడా శ్రీశైలం ప్రాజెక్టులో ఉండవలసిన నీళ్లను నిల్వ ఉంచడం లేదు. శ్రీశైలం ప్రాజెక్టు విధి విధానాల ప్రకారం నాగార్జున సాగర్ ఆయకట్టుకు కేటాయించిన నీటిని మాత్రమే వినియోగించి కరెంటు ఉత్పత్తి చేయాలి, మిగిలిన నీళ్ళన్నీ కూడా శ్రీశైలంలో నిలబెట్టాలి. ఆ విధానాన్ని అమలు పరచడం లేదు. అదేవిధంగా నీళ్లు బాగా వచ్చిన సంవత్సరంలో కూడా శ్రీశైలం కనీస నీటి మట్టం మీద 854 అడుగులకు పైన 60 టీఎంసీల క్యారీ ఓవర్ ఉంచాలి. అన్ని నీళ్లు ఉంచినప్పుడు ఇక్కడ చూపిస్తున్న సంగమేశ్వరం గుడి నీళ్లునే మునిగి ఉండాలి. ఇది ఈ సంవత్సరం జూన్ 1వ తారీఖు వరకు కూడా నీళ్లు మునిగి ఉండాల్సి ఉంటే 3 నెలల కిందటనే అడుక్కు నీళ్లు తీసుకుపోయిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితి జరగకుండా ఉండడం కోసం సిద్ధేశ్వరం అలుగు కావాలని చెప్పి మనం 2016లో 30,000 మంది స్వచ్ఛందంగా ఉద్యమం చేశాం. అక్కడ కేవలం ఆ రోజు 500 కోట్లు ఖర్చు పెడితే ఈ అలుగు నిర్మాణం జరిగి ఉండేది. శ్రీశైలంలో 860 అడుగుల్లో మనకు 60 టీఎంసీలు నీళ్లు నిలబడి ఉండేవి. దీనివల్ల శ్రీశైలం ప్రాజెక్టు యొక్క జీవితకాలం పెరిగి ఉండేది, పూడిక చేరకుండా. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు రక్షణగా ఉండేది. కానీ పాలకులు ఎందుకో గత రాష్ట్రం విడిపోయిన 11 సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇష్టపడకుండా అన్ని కూడా రకరకాలుగా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అయితే ఈ రోజు వచ్చిన ప్రభుత్వం ఏపీ అంటే అమరావతి పోలవరం అంటూ నిధులన్నీ అక్కడే ఖర్చు పెడుతుంది. ఇక్కడ కనీస అవసరాలకు కూడా ఒక పైసా ఖర్చు పెట్టకుండా అక్కడ డబ్బులు ఖర్చు పెడుతూ ఇక్కడ సంపద సృష్టించిన తర్వాత ఆ డబ్బులు ఇక్కడికి ఇస్తామని చెప్తున్నాం, ఒక మభ్యపరిచే భావజాలాన్ని చెప్తున్నారు. ఈ సంపద సృష్టించుకొని వీళ్ళు ఇక్కడ ఖర్చు పెట్టే లోపుగా మన అస్థిపంజరాలుగా మారే పరిస్థితి ఒకటి ఉంది. రెండోది, మన హైదరాబాద్ కేంద్రంగా చూసాం, బాగా హైదరాబాద్ అభివృద్ధి జరిగిన తర్వాత మనల్ని అందరినీ కూడా ఎడమకాలతో కొట్టి తరిమేశారు. అదే విధమైన పరిస్థితి కూడా అమరావతి డెవలప్ అయిన తర్వాత మనకు కూడా జరగబోతోంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాయలసీమ సమాజం తెలుసుకోవాలి. సాగునీటికే కాకుండా తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా నీళ్లు ఉంటేనే విద్యాలయాలు, హాస్టళ్ళు రన్ అవుతాయి, నీళ్లు ఉంటేనే పరిశ్రమలు రన్ అవుతాయి, నీళ్లు ఉంటేనే హాస్పిటల్ కూడా రన్ అవుతాయి. కాబట్టి మన యువతకు విద్య కావాలన్నా, మన సమాజానికి వైద్యం కావాలన్నా, మన యువతకు ఉద్యోగాలు కావాలన్నా నీళ్లు ఉండాలి. ఒక పైసా ఖర్చు పెట్టకుండా అక్కడ ఖర్చు పెడుతూ దీన్ని ఎంత నిర్వీర్యం చేస్తున్నారు. నిర్వీర్యం చేయడమే కాకుండా అమరావతి రైతులే త్యాగం చేశారని చెప్పి నవకేంద్రాలు అక్కడే ఏర్పాటు చేసుకుంటూ మన దగ్గర ఏర్పాటు చేయవలసిన కేఆర్ఎంబి కార్యాలయాన్ని అక్కడ తరలిస్తున్నారు. మన దగ్గర ఏర్పాటైన electricity regulator commission, Kopparthi industrial training institute అక్కడికి తీసుకుపోతున్నారు. లా యూనివర్సిటీని, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ కార్యాలయం, లోకాయుక్త అన్ని కార్యాలయాలను అక్కడ తరలించి ఆ భూములకు విలువ వచ్చేలాగా చేసుకుంటున్నారు. ఆ భూములకు విలువ రావడం వల్ల ఆ ప్రాంతం స్వయం సమృద్ధి చెందడము, ఆ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడం వల్ల మనం యువత చదువుకున్న వాళ్ళు కూడా ఏదో కష్టపడి చదువుకున్న కూడా ఉద్యోగ అవకాశాలు అని పరిస్థితి అక్కడ ఉన్న నేపథ్యాన్ని చేసుకుంటూ పాలకుల యొక్క మైండ్ సెట్ మార్చుకోండి. ఏపీ అంటే అమరావతి పోలవరం కాదు, ఇక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టండి, ఈ ప్రాంతంలో మా డిమాండ్లన్నింటినీ కూడా నెరవేర్చండి అని చెప్పి మేము 31 తారీఖున సిద్ధేశ్వరం దగ్గరికి పోతున్నాం. సిద్ధేశ్వరం అలుగు 9వ వార్షికోత్సవ సందర్భంగా చేపడుతున్న భారీ బహిరంగ సభలో ప్రధానంగా శ్రీశైలం ప్రాజెక్టును రాయలసీమకు కేటాయించాలి అని పూర్తిగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే గోదావరి జిల్లాలను నాగర్సాగర్ వరకు తీసుకొచ్చి, మీరు బనకచర్ల కొద్దు నాగర్సాగర్ వరకు తీసుకొచ్చి శ్రీశైలం నుండి నాగర్సాగర్ తీసుకుపోయి నీటిని ఆపేసి శ్రీశైలాన్ని పూర్తిగా రాయలసీమకు కేటాయించమని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగానే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కూడా కర్నూలులో ఏర్పాటు చేయమని మేము కోరుకుంటున్నాం. యువత భవితకు విద్యాలయాలు, అదేవిధంగా వైద్యాలయాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమరావతిని కూడా ఫ్రీ జోన్ చేస్తేనే మా యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆ కార్యక్రమం చెప్పమని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాష్ట్ర విభజన చట్టంలోని ప్రత్యేక ప్యాకేజీ, కడప ఉక్కు, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయము, అదేవిధంగా All India Institute of Medical Sciences, high court, రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, కార్పొరేషన్లు కూడా రాయలసీమలో ఏర్పాటు చేయాలన్న ప్రధానమైన డిమాండ్ను ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. హంద్రీనీవా, తెలుగుగంగ, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టులు 40 సంవత్సరాల కిందట స్టార్ట్ అయినవి 11 సంవత్సరాల కిందట రాష్ట్ర విభజన చట్టంలో రాష్ట్రం పూర్తి చేయాలంటే దానికి నిధులు కేటాయించకుండా మూలన పడేశారు. ఇంకా 20-30 ఏళ్ళైనా పూర్తి కాని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వాటిని 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక ప్రధానమైన డిమాండ్ను ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. 1500 కోట్లు ఖర్చు పెడితే ఈ అలగనూరు లాంటివి లేదా పంట కాలువలు, గోరకలు లాంటివి రిపేర్ చేసుకుంటే 10 లక్షల ఎకరాల ఆయకట్టును వచ్చే సంవత్సరానికే మనం తయారు చేసుకోవచ్చు. అంటే 10 లక్షల ఎకరాల ఆయకట్టు అంటే 10,000 కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పాదన చేయవచ్చు. అంటే 1500 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టకుండా లక్ష కోట్ల రూపాయలు లక్ష ఎకరాల్లో చేసుకుంటూ అవసరం లేని సెక్రటరేటు, అవసరం లేని హైకోర్టు బిల్డింగ్లు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దానికి 10,000 15,000 కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం యొక్క విధానాలు, తప్పుడు విధానాలు మానుకోండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గుండ్రేవుల thungabhadra ఎగువ సమాంతర కాలువ, వేదవతి ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేపడితే ఈ ప్రాంతంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు నీళ్లు వస్తాయి. వాటిని శంకుస్థాపన చేసి వదిలేయడం కాదు, దాని నిర్మాణం పూర్తి చేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాయలసీమలోని కార్యాలయాల తరలింపునంతా నిలుపుదల చేయాలి. ఇక్కడ నుండి కొప్పర్తి నుండి తీసుకుపోయే ఇన్స్టిట్యూట్ కానీ లేదా కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కార్యాలయం, లా యూనివర్సిటీ, వీటన్నీ ఆపు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణానికి ప్లంజుపులు అక్కడ ఒక గుంత పడింది 2009లో వచ్చిన వరదల్లో. ఆ గుంతను పూర్తిగా పూడ్చడానికి ఈరోజు 2009 నుండి ఈ రోజుకు 16 సంవత్సరాలైనా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినగా ఉన్నట్టుగా ఉన్నాయి. దాన్ని తక్షణమే పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపడితే శ్రీశైలం ప్రాజెక్టుకు రక్షణగా ఉంటుంది, పూడిక చేరకుండా అది పెద్ద గుంటగా మారకుండా ఉంటుంది. రాయలసీమ నీటి అవసరాలు వస్తాయి కాబట్టి దాన్ని తక్షణమే చేపట్టని చేస్తున్న ఈ కార్యక్రమానికి రాయలసీమ సమాజం అంతా కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ ఇంటింటికి వేసే స్టిక్కర్ను మీ ఇంటికి కూడా తగిలించుకొని మీ పక్క ఇండ్ల వాళ్ళకు అందరికీ ప్రచారం చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ రోజు రాజకీయ నాయకులు నోరు తెరవని నేపథ్యంలో ప్రజలే స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేపట్టాలని చెప్పి మీకు కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.